ZB nine news కి స్వాగతం. నేను శ్రీలత. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం భగవాన్ సత్యసాయి బాబా శతజయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సత్యసాయి బాబా ఆలయ ఆవరణంలో నూతనంగా నిర్మించిన సత్యసాయి కళ్యాణ మండపాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యసాయి సేవా సంస్థల తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పి వెంకట్రావు, రాష్ట్ర గ్రామ సేవా మెంబర్, పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ టి వెంకట నరసింహారెడ్డి, పాపిరెడ్డిల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బి వెంకటస్వామి, సత్యసాయి కళ్యాణ మండపం నిర్వాహకుడు సివి నాగేశ్వరరావు, శ్రీ సత్యసాయి సేవా సమితి గోదావరిఖని సమితి కన్వీనర్ ఎం శంకరయ్య, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బి వెంకటస్వామి, DYC ఉదయ్ కుమార్, జిల్లా సేవల కోఆర్డినేటర్ హనుమంతరావు, మల్లయ్య, సుబ్బారావు, రాంబాబు, రాజేశం, కన్వీనర్లు బొల్లం లక్ష్మీనారాయణ, నూక రమేష్, ఎం శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీనారాయణ పురుషోత్తమ గురు శ్రీ ప్రభుతు స్కంద వినాయక లింగ శివతు పరమాత్మలింగ శివతు.
సాయి బాబాజీకి సాయీశ్వరాయ.
टू इन वन सुना होगा, थ्री इन वन भी सुना होगा, चलो फोर इन वन भी सुना होगा।
శాసనాదశనే అభి తస్మాద్ విరాడ జాయత స జాతో అత్యరిష్యత.
पश्चाद्भूमिमथो पुनः यत्समिधः कृताः देवा यद्यज्ञं तन्वाना अबद्धं पुरुषं पशुं तं यज्ञं बर्हिः प्रोक्षन् पुरुषं तेन आरण्यान् ग्रामो भयानतः गावो हजग्निरे तस्मायः यत्पुरुषं व्यदधुः पद्भ्यागुं शूद्रो अज।
तमसोर्मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतङ्गमय। ॐ।
శ్రీ సత్య సాయి నమః. భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సత్య ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
పద్మములకు శతకోటి వందనాలు అర్పిస్తూ, ముఖ్యంగా ఈరోజు మన గోదావరిఖనిలో ఇంత చక్కటి కళ్యాణ మండపాన్ని ఇచ్చిన స్వామికి మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షుల వారు పిలవగానే మన జిల్లాకు రావడము నిజంగా అదృష్టమైన సారన్నకు. ఆ సార్ మేము కూడా ఎప్పుడు రావాలన్నా పిలిచినా వస్తాము, చేస్తాము. ఇంకా ప్లాన్ చేద్దామని మనము ఎట్లా మన యూత్ మోటివేషన్ కావాలనేది ఏమైనా మోటివేషన్ క్లాసులు అయినా మనము హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మంచి స్పీకర్లను కూడా తీసుకొస్తా బాధ్యత నాది. అన్ని కార్యక్రమాలు చేసి మనం అన్ని సేవలలో మన పెద్దపల్లి జిల్లాను పెద్దగా రాష్ట్రంలో ఉంచాలని మరీ మరీ కోరుకుంటూ సాయిరామ్.
వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే అందరం కూడా టెంట్లు వేసినాం. టెంట్ల కింద మొత్తం వర్షానికి భోజనం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. అప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇంత చక్కటి కార్యక్రమం నడుస్తుంది, కొంచెం మీ అనుగ్రహం చూపించాలి స్వామి అని చెప్తే, ఆ వర్షంలో ఎవరు కూడా అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అంతా ఎక్కడ వాళ్ళు అక్కడ భోజనం చేస్తారు. స్వామి అనుగ్రహంతో అప్పుడే ఒక వ్యక్తి వారి వచ్చి చిన్నది ఒక పందిరి లాంటిది వేసి భోజనానికి బాగుంటుంది అని చెప్పేసి అడగడం జరిగింది. అంటే స్వామి పందిరేంద్ర, నా పేరుతో సత్యసాయి కళ్యాణ మండపం ఓపెన్ చేయండి అని చెప్పింది.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల శుభ సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్న ఈ విశిష్టమైన వాతావరణంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అవతరించి నేటికి వంద వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ కార్యక్రమంలో గోదావరిఖని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సత్యసాయి సేవా మందిరానికి సందర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏంటంటే శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం పేరిట ఎన్నో వందలాది కుటుంబాలకు, నిరుపేదలైన కుటుంబాలు ఎవరైనా శక్తి లేక వాళ్ళ ఇళ్లల్లో శుభకార్యాలు కానీ చేసుకో చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఉచితంగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని అందించే క్రమంలో సత్యసాయి సేవా సమితి గోదావరిఖని వాళ్ళు సంకల్పించుకున్న ఈ ఈరోజు ప్రారంభించుకున్న ఈ కార్యక్రమం చక్కటి కార్యక్రమ సేవా కార్యక్రమం. ఇది సమాజానికి అతి ఉపయో ఉపయోగకరమైన సేవా కార్యక్రమం. మనకు తెలియదు, భగవంతుడు అందించిన ఈ సువర్ణ అవకాశాన్ని స్వామి యొక్క దివ్యానుభూతిని పొందాలంటే, స్వామి యొక్క ఆశీస్సులు పొందాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతి నిలయం ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొంది మీ కుటుంబాలు చల్లగా ఉండాలన్నదే సత్యసాయి సేవా సంస్థల యొక్క ప్రగాఢమైన కోరికగా, ప్రగాఢమైన విజ్ఞప్తిగా నేను అందరికీ విన్నవించుకుంటున్నాను. జై సాయిరామ్.